హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా బావ ఇంట్లోకి కిరాణా సరుకులు అయితే తీసుకొచ్చాడు. అవేంటో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఒకటి జెమినీ చాపత్త ప్యాకెట్, రెండు ఫ్రీడమ్ నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ప్యాకెట్, ఇంకా కేజీ పెసరపప్పు, మీడియం అటుకులు, ఇవైతే ఉప్మా రవ్వ కేజీ, ఇంకా వీటితో పాటు పెసరపప్పు కేజీ, ఇంకా వీటితో పాటు పూజా సామాగ్రి అయితే తీసుకొచ్చాడు. ఆయిల్ లీటర్ది, ఇదైతే అగర్బస్తీలు, త్రిబుల్ ఎక్స్ సోపులు. ఇవన్నీ నేనైతే డబ్బాలలో ఎలా సర్దుకుంటానో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇలా డబ్బాలను అయితే ఎప్పటికప్పుడు డబ్బాలో వేసి అయితే పెట్టుకుంటాను. మనకు హడావిడి ఉన్నప్పుడైతే పొద్దున తొందరగా దొరుకుతాయి ఇలా డబ్బాలో వేసుకోవడం వల్ల. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోస్కి అయితే. ఇక నూనె ప్యాకెట్లు అయితే ఇలా డబ్బాలో వేసి అయితే పెట్టుకుంటాను. Bye friends, bye. Like, subscribe, support please.